చాలా మంది అంటారు ఎవరిని మిమ్మల్ని అటాక్ చేస్తుంటారు చేస్తుంటారు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు మీరు ఏం మాట్లాడరు ఏంటని నాకు నేను చేసినటువంటి మంచి కార్యక్రమాలు నేను పెంచిన నాకు నేను పొందినటువంటి ప్రేమ అభిమానం ఇదే నాకు రక్షణ కవిచం నేను మాట్లాడకర్లా నేను చేసుకున్న మంచి ఏం నేను అలాగే అంటుంటాను ఇది సత్యం సో ఆ తర్వాత మళ్ళీ ఆ సదరు రాజకీయ నాయకుడు మళ్ళీ ఎక్కడా ఆగతి వినపడలేదు అంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది కదా వాళ్ళకి ఒక అంతరత్వం ఉంటుంది కదా వాళ్ళకి తెలుస్తూ ఇంటికి వెళ్ళేసరికి ఆయన అంతరాత్మ చెప్పబోయే ఇంట్లో వైఫ్ అని చెప్పుది ఏంటి చెప్పు నోరు అని సో ఇట్లాగా ఇలా ఉంటుంది అన్నమాట వాళ్ళ ఇది సో మనం మాట్లాడకలేదు మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే కనుక ఎవరైతే ఇలాంటి రా రాతలు కానీ చేతలు కానీ మాట్లాంటారో వాళ్ళకి అదే సమాధానం అందుకని నేను ఎప్పుడు దేనికి స్పందించను అవసరం నాకు లేదు మంచి తీసుకెళ్ళిపోవటమే ఇలా మంచి చేసేటటువంటి మాలాంటి తమ్ముళ్ళకి నేను సహాయంగా నేను ఉండటమే తప్ప ఇంకోటి ఏం కాదు